అందరికీ నమస్కారం. మనం మేళకర్త రాగాలను మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. మన ఛానల్లో చక్కగా అనేకమైన రాగాలు మనం చూస్తున్నాం. కాబట్టి 72 మేళకర్త రాగాలను తెలుసుకొని నేర్చుకొని హార్మోనియంలో సాధన చేసిన వాళ్ళు మంచి విద్వాంసులు అవుతారు. కాబట్టి ఇప్పుడు 3 చక్రాలు ఉన్నటువంటి రాగం 318 మేళకర్త రాగాలు తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు వేద చక్రం అనేటువంటి చక్రంలో 4వ చక్రం వేద చక్రంలో ఉన్నటువంటి 6 రాగాలను మనం తెలుసుకుంటున్నాం. మనం చక్కగా స్వరస్థానాలతో తెలుసుకొని ఆ రాగాన్ని సాధన చేస్తున్నాం. వేద చక్రంలో ఉన్నటువంటి రాగం 6 రాగాలు. అందులో పప్రద రాగం ఝుంకార ధ్వని, రెండవది నటభైరవి, మూడవది కీరవాణి, నాలుగవది కరహరప్రియ, ఐదవది గౌరి మనోహరి, ఆరవది వరుణప్రియ. ఈ 6 రాగాలలో ఫస్ట్ రాగం ఈ వేద చక్రంలో ఫస్ట్ రాగం ఝుంకార ధ్వని. ఝుంకార ధ్వని మనం చక్కగా తెలుసుకుందాం, నేర్చుకుందాం, హార్మోనియంలో సాధన చేద్దాం. ఈ రాగ సాధన ఒకసారి ఈ రాగ మూర్ఛన మనం సరిగమ పద ని సా సా ని ద ప మ గ రే సా. మరి ఈ రాగ స్వరస్థానాలు కూడా మనం తెలుసుకుందాం. షడ్జమం, చతుశ్రుతి రిషభం. ఇంతవరకు శుద్ధ రిషభాన్ని మనం వాడడం జరిగింది. ఇప్పుడు 3 గాలు, ఈ రాగాలలో 3 గాలు, శుద్ధ గాంధారం, సాధారణ గాంధారం, అంతర్గాంధారం, 3 గాంధారాలు మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రీ ఒకటి అయిపోయింది, శుద్ధ రిషభం అయిపోయింది. ఇప్పుడు రెండవ రీ నుంచి మళ్ళీ స్టార్ట్, రెండవ రీ శుద్ధ రిషభం. ఇది షడ్జమం. ఈ ఝుంకారతోనికి వచ్చేటువంటి స్వరాలను గమనించండి. చతుశ్రుతి రిషభం, శుద్ధ రిషభం అయిపోయింది. చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, శుద్ధ నిషాదం, షడ్జమం. ఆరోహణ అయిపోయింది. వచ్చేటప్పుడు అవరోహణలో షడ్జమం, శుద్ధ నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం.
మరొకసారి నిదానంగా అందరూ కూడా గమనించాలి. ఈ స్వరస్థానాలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి వారు కూడా స్వరస్థానాలను గమనించుకుంటే ఏ మేళకర్త రాగానికి మరి ఏ స్వరస్థానం ఉంటుందో మీరు తప్పకుండా చక్కగా చాలా 72 మేళకర్త రాగాలకు కన్ఫ్యూజ్గా ఉంటుంది కాబట్టి స్వరస్థానాలు ముఖ్యంగా అందరూ కూడా చక్కగా గమనించాలి. మరొకసారి షడ్జమం, చతుశ్రుతి రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, మరి శుద్ధ నిషాదం, షడ్జమం. ఆరోహణ అయిపోయి వచ్చే అవరోహణలో షడ్జమం, శుద్ధ నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. ఈ స్వరస్థానాలు తెలుసుకున్న తర్వాత మళ్ళా సరళి స్వరాలు దీంట్లోనే అదే విధంగా జుంకార ధ్వనులు అట్టే వాయించాలి. ఎలా? నిదానంగా స రి గ మ ప ధ ని స స ని ద ప మ గ రే స. కొద్దిగా స్పీడ్గా ఇదే సరళి స్వరాలను, ఝుంకార ధ్వని రాగ స్వరాలను సరళి స్వరాలుగా మనం సాధన చేయాలి స్పీడ్గా. ఇలా చక్కగా ఈ రాగాలను సాధన చేయాలి సరళి స్వరాలు. తర్వాత జంట స్వరాలు కూడా నిదానంగా స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రే స స. నిదానంగా స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. స్పీడ్గా ఈ జంట స్వరం ఇలా స్పీడ్గా మనం సాధన చేయగలిగితే మనకు చక్కగా ఈ ఫింగరింగ్స్ కూడా బాగా తిరుగుతాయి, హార్మోనియంలో బాగా చేయి బాగా హ్యాపీగా తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా స స రి రి గ గ మ మ.
ఇట్లా స్పీడ్గా ఈ రాగాన్ని సరళ స్వరాలు, జంట స్వరాలు మీకు ఎంత స్పీడ్గా చేయగలిగితే అంత స్పీడ్గా మీరు సాధన చేయండి. తర్వాత రాగాన్ని ఆలాపన కూడా చక్కగా తారీ నా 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 తర నా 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 రీ నా తా తా రా రా నా తా రా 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 నా తా రా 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 తా రా రా తా రా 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 తా రా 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 రా. ఇట్లా ఆలాపని కూడా చక్కగా మీరు మరి పాడుకోవచ్చు. అదేవిధంగా హార్మోనియంలో కూడా ఎలా వాయించాలి ఈ రాగాన్ని నిదానంగా. ఇలా ఈ ఝంకార ధ్వని రాగాన్ని చక్కగా మీరు ఆనందంగా స్వరస్థానాలు తెలుసుకొని సరళ స్వరాలు, జంట స్వరాలు, ఆలాపనలు చక్కగా సాధన చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.